శివయ్యను దర్శించుకోవాలనుకునే నీ తలంపు నీ అంతటా నీకు నెరవేరదు. ఆ శివయ్యే నీ యొక్క కోరిక తెలుసుకుని తన దర్శన భాగ్యం నీకు కల్పిస్తారు. అది సంగమేశ్వరుడైనా గుప్తేశ్వరుడైనా. హలో ఫ్రెండ్స్, నేను మీ BigFather Vlogs. నేను గుప్తేశ్వరుని దర్శించుకునే నా యాత్రానుభవం వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. దయచేసి నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you for watching. జైపూర్లోని డల్మా అనే గ్రామంలోని మా ఫ్రెండ్ ఇంట్లో స్టే చేసిన హౌస్. వాళ్ళు ఫేస్బుక్లోని పెట్టుకున్న ఫోటో చూసి నేను ఆకర్షితులయ్యి ఆ గుప్తేశ్వరిని ఎలాగైనా దర్శించుకోవాలని వాళ్ళని కాంటాక్ట్ చేశాను. వాళ్ళు కూడా దానికి ఒప్పుకొని నాకు ఫ్రీ టైం చూసుకుని రమ్మన్నారు. సో నేను జైపూర్ వెళ్ళి అక్కడ నుండి డల్మా అనే గ్రామానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోని స్టే చేశాను ఎర్లీ మార్నింగ్. నాదైతే విశాఖపట్నం నుండి కిరండూల్కి నైట్ రిజర్వేషన్ చేసుకుని వీళ్ళ ఊరు రావడం అయితే జరిగింది. ఎర్లీ మార్నింగ్ నేను ఫ్రెష్ అప్ అయ్యి గుప్తేశ్వర్కి మా ఫ్రెండ్ బైక్ మీద బయలుదేరడం అయితే జరిగింది. దారి పొడవునా ఫుల్గా చెట్లు, ఫారెస్ట్ ఏరియా లాగా నాకు అనిపించింది. మీరు ఇక్కడ చూస్తున్నది వృక్ష వినాయకుడు. గుప్తేశ్వర్కి వెళ్లే మార్గంలోని కుడివైపుగా మాకు కనిపించింది రోడ్డు పక్కన. ఇక్కడ చూసినట్లయితే బృక్యా వినాయక అనేసి రాసున్నది. ఒరిస్సా లాంగ్వేజ్లో వా బదులు బా వాడతారు. అయితే ఆ వృక్షాన్ని నేను లోపల కూడా చూశాను. చెట్టు మొదలు భాగంలోని వినాయకుడిని తలపించే విధంగా ఉన్నది అన్నమాట. ఎనీవే, అక్కడ స్వయంభూ వినాయకుడిగా వెలిసి ఒక అద్భుతంగా నేను భావిస్తున్నాను. మీరు చూడండి, అక్కడ లోపల వినాయకుడు ఆకృతితోని అక్కడ చెట్టు అయితే ఉన్నది. అది వృక్ష వినాయకుడు, స్వయంభూ వినాయకుడిగా ఉన్నది. నా యొక్క జర్నీలో ఇది ఒక మధుర ఘట్టంగా నేను భావిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఈ మార్గంలో వస్తే ఈ వినాయకుడిని తప్పకుండా దర్శించుకోండి ఫ్రెండ్స్. జైపూర్ నుండి సుమారు 60 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఈ గుప్తేశ్వర టెంపుల్కి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను. ఈ రోజు అయితే నేను రావడం అనేది జరిగిపోయింది. అలాగే పూలు కొబ్బరికాయలు అమ్మే చోట మా సామగ్రి అనేది ఉంచి వాళ్ళకి చెప్పి లోపలికి ఎంటర్ అయ్యాం. మనిషికి 10 రూపాయల టికెట్ చొప్పున ఎంట్రన్స్లోని ప్రవేశం ఉన్నది. అలాగే 200 మెట్ల దాకా ఉన్నాయి. నాకు ఇంతకుముందు మెట్లు ఎక్కే అనుభవపూర్వకం వల్ల నేను ఎటువంటి అలుపు లేకుండా 200 మెట్లు ఈజీగా ఎక్కిపోయాను. కార్తీక మాసం అయిపోవడం వల్ల ఏంటంటే జనాలు ఎవరు పెద్దగా లేరు. అదొకటి నాకు ఈజీగా అనిపించింది. శివాలయంలో శివుని దర్శించుకునే ముందు నందీశ్వరుడిని ముందు దర్శించుకోవాలి. ఎందుకంటే నందీశ్వరుడి దర్శనం అయిన తర్వాతే శివ దర్శనం చేసుకోవాలంటారు. నందికి మనం కోరుకున్న కోరికలు తన చెవిలో చెప్పినప్పుడు వాటిని ప్రత్యేకంగా శివయ్యకు చేరవేస్తారని, తదానుగుణంగా మన కోరికలు నెరవేరుతాయని పూర్వకాలం నుండి ఆనవాయితీ. నాకు ఈ నందిని చూసినప్పుడు ఇది నిజంగా నందేనా అనేసి అన్నంత ఫీల్ అనేది కలిగిందనమాట. ఏకశిలా విగ్రహంతో చెక్కిన ఈ నంది నిజంగా వృషభరాజు కూర్చుంటే ఇలాగే ఉంటుందా అనిపించింది. మరొక విశేషం ఏంటంటే ద్వారపాలకులుగా నందీశ్వరుడు ఒక మానవ రూపంలో ఉండేటట్టుగా, అలాగే ఆంజనేయుని కూడా వీరభద్ర రూపంలో ఉంచి ఇద్దరిని ద్వారపాలకులుగా నిజంగా మనుషుల్నే చెక్కినట్టుగా ఉన్నట్టుగా ఉండే ఈ ప్రతిమలు చూడడానికి ఎంతో ఆశ్చర్యం కలిగించాయి. అలాగే నేను నందీశ్వరుని దర్శించుకొని ఆయన్ని స్పృశిస్తూ ఆయన చెవిలో నా కోరికలు అనేవి తెలియజేయడం జరిగింది. నాకుండేవి ఎప్పుడు రెండే కోరికలు. సో ఆ రెండు కోరికలు నెరవేరితే నేను మళ్ళీ నా ఫ్యామిలీతో సహా గుప్తేశ్వరిని దర్శించుకోవడానికి వస్తాననేసి మొక్కుకున్నాను. అలా నందీశ్వరుని స్పృశించిన తర్వాత నేను గుప్తేశ్వరిని చూడటానికి ముందుకు సాగాను.
నేను వస్తున్నాను అని తెలియజేయడానికి ముందుగా ఉండే కాలింగ్ బెల్ లాంటి గంటల్ని మోగిస్తూ లోపలికి ఎంటర్ అయ్యాను. ద్వారపాలకులుగా ఉండే ఈ నందీశ్వరుడు మరియు వీరభద్రుడు రూపంలో ఉండే ఆంజనేయుడు చూడటానికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. గుప్తేశ్వర్ గుహ అనేది హిందూ మతంలోని ప్రధాన దేవుళ్లలో ఒకరైన శివుడికి అంకితం చేయబడిన గుహా క్షేత్రం. ఇది భారతదేశంలోని ఒడిషా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లా జైపూర్ నుండి 55 కిలోమీటర్లు సుమారు 34 మైళ్ళ దూరంలో ఉన్న యాత్రాస్థలం. ఇది సున్నపురాయి గుహ మరియు దాని ప్రధాన ఆకర్షణ భారీ శివలింగం. ఇది పరిమాణంలో పెరుగుతుందని చెప్పబడింది పురాణాలలో. ఈ గుహ రామునిచే కనుగొనబడిందని మరియు మహారాజా వీర్ విక్రమ్దేవ్ పాలనలో తిరిగి కనుగొనబడిందని నమ్ముతారు ప్రజలు. పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో గుహను భక్తులు కన్వాడియా అని పిలిచి అలంకరించబడిన వెదురు పల్లకీలతో చెప్పులు లేని కాళ్లతో పుణ్యక్షేత్రానికి వెళ్లి గుప్తేశ్వరుని ఆరాధించే ముందు మహాకుండల్లో స్నానం చేసి దర్శిస్తారు. శివలింగ ఆలయానికి చేరుకోవడానికి సుమారు 200 మెట్లు ఉన్నాయి. దీని ప్రవేశద్వారం దాదాపు 3 మీటర్లు మరియు వెడల్పు దాదాపు 2 మీటర్లు కలిగి ఎత్తు ఉంటుంది. ఈ లింగం ప్రతి ఏటా లేదా కొన్ని సంవత్సరాలకి పెరుగుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. భక్త జనాలు ఎవరూ లేకపోవడంతో ఖాళీగా ఉన్న టైంలోని మాకు దర్శనం చాలా బాగా అయింది. సో అక్కడ నుండి పక్కకి మేము వచ్చినప్పుడు అక్కడ మేము ఒక అద్భుతాన్ని గ్రహించాం. అదే వినాయకుడు గుడి. వినాయకుడు మరియు దుర్గాదేవి మరియు లక్ష్మీదేవి ఆలయం అనేది అక్కడ చూసాము. అక్కడ మేము దర్శించుకునే పిమ్మట దాని పక్కన ఉండే ఒక సొరంగ మార్గం లాంటి గుహని ఒకటి మా ఫ్రెండ్ చూపించాడు. ఈ గుహల కంటే ఈ గుహ అనేది విభిన్నమైనది. ఈ గుహ అనేది చూడటానికి ఒక సొరంగ మార్గంలా మనకి కనబడుతుంది. పూర్వం రాజులు ఒక చోట నుండి మరో చోట ప్రజల కంట కనబడకుండా ప్రయాణించడానికి సొరంగ మార్గాలు అనేవి ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ గుహ సాక్షాత్తు సొరంగ మార్గంలాగే ఉంటుంది. గుహలలో కొలువైన శివయ్య క్షేత్రాల్లోని ఒక చరిత్ర అనేది అక్కడ ఉండే పూజారులు చెప్పారు. అక్కడ ఉండే గుహలు లేదా సొరంగాలు డైరెక్ట్గా కాశీకి మార్గాలని లేదంటే వేరొక పుణ్యక్షేత్రాలకి మార్గాలని చెప్తూ ఉంటారు. కానీ వాటికి విభిన్నంగా ఈ గుహ అనేది పాతాళ లోకానికి నేరుగా దారి ఉందనేసి మా ఫ్రెండ్ చెప్పారు. అలాగే అక్కడ ఉండే ప్రజలు కూడాను ఆ గుహ మూసివేయబడిందని, ఒకప్పుడు ప్రజలు ఆ పాతాళ గుహని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆక్సిజన్ అందక అంటే ఊపిరాడక తిరిగి రాలేకపోయి ఉంటారని వాళ్ళు తెలిపారు. గుహ లోపలికి వెళ్తున్న కొలది ఎత్తు భాగం అనేది తగ్గించబడి ఉన్నది. అక్కడ వరకు వచ్చేసరికి నడవడానికి వీలు లేకుండా కేవలం మనిషి బంగురుకొని వెళ్ళే అంత ఎత్తులో మాత్రమే ఉన్నది. మా ఫ్రెండ్ అయితే ముందరే అయిపోయి నువ్వు వెళ్ళు అనేసి చెప్పేశారు. గుహ లోపల ఏముంది, అలాగే ఆ పాతాళ మార్గానికి దారి ఉందా లేదా అన్న ఆతృతతో నేనైతే గుహ చివరి వరకు వెళ్ళాను. వెళ్ళిన కొంత మార్గంలోనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించబడి ఉంది. అది స్వయంభులింగేశ్వరుడు అనేసి వాళ్ళు అంటున్నారు. అలాగే ఆ స్వయంభులింగేశ్వరుడి పక్కగా పాతాళ మార్గానికి ఉండే ఒక దారి అనేది మూసివేయబడి ఉన్నదనమాట. పూర్వం ఋషులు, మునులు, నాగసాధువులు ప్రజల కంట పనకుండా ఈ యొక్క గృహల్లోని నివాసాన్ని ఏర్పరచుకుని తమ తపస్సు ధ్యానాల్ని కొనసాగిస్తూ ఉండేవారనేసి ఇక్కడ చరిత్ర చెబుతున్నది. అరుణాచలంలో మోక్ష మార్గం అనేది ఎంత ప్రతీకగా నిలిచిందో అలాగే ఈ గుప్తేశ్వర్లోని ఈ వినాయక మందిరం పక్కన ఉండే గుహ కూడా చాలా యొక్క ప్రాముఖ్యత పొందింది. ఈ స్వయంభులింగేశ్వరుడికి ఎడం పక్కగా ఉండే ఆ కనిపిస్తున్న రంధ్రమే పాతాళ లోకానికి దారి అని చెప్తున్నారు. ఇంతవరకు మనం బంగురుకుని ఈ స్వయంభులింగేశ్వరుడికి వరకు వచ్చాము. ఆ పాతాళ మార్గానికి మనిషి దూరనటువంటి ఆ ప్రదేశాన్ని ఒక రాతి మెట్టుతో అయితే మూసివేయడం జరిగింది. ఎందుకంటే అది ఓపెన్ చేసి ఉండగా కొంతమంది లోపలికి వెళ్ళి ఆక్సిజన్ అందక తిరిగి రాలేకపోతున్నారనేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. అలాగే ఈ స్వయంభులింగేశ్వరుని దర్శించుకుని నేను వెనుదిరగడం అయితే జరిగింది. ఈ నేను వచ్చిన మార్గాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. మనిషి నిల్చుని వెళ్ళడం అయితే అసాధ్యం. కేవలం ఇది ఒక 2 అడుగులు ఎత్తులో మాత్రమే ఉంటుంది. బంగురుకుని అయితే రావాలి. ఈ యొక్క పుణ్యక్షేత్రానికి పక్కనే ఆనుకుని శబరి నది అనేది ప్రవహిస్తున్నది. ఈ నది ఇక్కడ నుండి భద్రాచలం వైపుగా వెళ్తుందనేసి ఇక్కడ ప్రజలు, స్థానికులు చెప్తున్నారు. ఈ నది చుట్టూ ఉండే ప్రకృతి ప్రదేశాలు చాలా ఆహ్లాదకరంగా అందంగా ఉన్నాయి. కాకపోతే నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఇండియాలో నదుల్ని దేవుళ్ళుగా పూజించడం, నదులు నదులుగా చూడకపోవడం వల్ల వాటిని కలుషితం చేస్తున్నారని. అలాగే ఈ నది చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, నదిని కూడా చాలా విధంగా కలుషితం చేశారు. దిగడానికి అయితే బాలేదు. గుడి బయట ప్రాంగణంలోని జనసంచారం పెద్దగా లేకపోవడం వల్ల, అంటే కార్తీక మాసం అయిపోయి భక్తుల రాకడి తగ్గిపోవడం వల్ల గుడి ప్రాంగణం అనేది ఖాళీగా ఉన్నది. అలా గుడి పక్కల ఇరువైపులా కొబ్బరికాయలు అమ్మే షాపులు అవి మాత్రమే ఉన్నాయి. గుడి బయట కొన్ని షాపుల్లోనే ఈ ఒడిశా ఆచార పద్ధతిలో చేసిన ప్రాచీన స్వీట్లు అనేవి అమ్ముతున్నారన్నమాట. వీటిని ప్రసాదాలుగా ఇక్కడికి గుడికి వచ్చిన భక్తులు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు వీటిని కొనుక్కుని బంధువులకి, స్నేహితులకి ఇవే ప్రసాదాలుగా ఇస్తారన్నమాట. అలాగే ఈ అన్నిటినీ బల్క్గా చేసి ఇగో ఇక్కడ బుట్టలు ఉన్నాయి కదా, ఇవే ప్రసాదం గిఫ్ట్ బాక్సులుగా ఇస్తున్నారు. నాకు తెలిసి అవైతే ఫ్రెష్గా చేసినవి అయ్యి ఉండవు అనేసి నేను అనుకుంటున్నాను. అందువల్ల ఏమీ తీసుకోలేదు. అలాగే ఇక్కడ మోస్ట్ ఆఫ్ the ప్రసాదాలు ఏవి కొనకండి, ఎందుకంటే ఈగలు వాలుతున్నా, తేనెటీగలు వాలుతున్నా అసలు వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఏదో వస్తున్నారు, అమ్ముతున్నారు, కొంటున్నారు అనే విధంగా ఉన్నది. ఇది నా యాత్రానుభవం.